మనలో చాలామంది న్యూస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. కొన్ని న్యూస్ మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉండవు. కానీ ఇంట్రెస్టింగ్గా లేని న్యూస్ సమ్ టైమ్స్ దేశాన్ని కుదిపేస్తుంది, సమ్ టైమ్స్ ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నిస్తుంది, ఈ దేశంలో ఒక ఒక డెమోక్రసీ సిస్టమ్నే కదిలించింది అన్నప్పుడు మనం ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేయాలి. నాతో కొంతమంది వ్యూయర్స్ చెప్పారు, అన్నా ఈ న్యూస్ మాకు అర్థం కావట్లేదు, we want something fresh. అంటే ఫ్రెష్ అంటే ఇదేనండి, మన దేశంలో మనకు అన్యాయం ఎలా జరిగింది, అది మన రాష్ట్రంలో కూడా జరిగిందా, ఒకవేళ జరిగితే దాని తీవ్రత ఎంత, దీన్ని మనం ఎలా నియంత్రించాలి అనేది మనం ఆలోచించాలి. Rahul Gandhi he raise his voice against fake votes in India. Election commission ఎప్పటి నుంచో మోసం చేస్తుంది అని రాహుల్ గాంధీ గారు ఒక అలిగేషన్. ఎలక్షన్ కమిషన్ బీజేపీ వీళ్ళిద్దరు కొల్లుడై ఈ దేశ స్వ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, ఈ దేశంలో ఓట్ల గల్లంతును కొత్త ఓట్ల యాడ్ని చేస్తున్నారు అనేది రాహుల్ గాంధీ అలిగేషన్. మీలో ఎంతమందికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ ఓట్లు మాయమైనాయో మీకు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు కామెంట్లో చెప్పండి. అట్ the same time ఈ ట్వంటీ ఫోర్లో మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు మీ ఓటు మిస్ అయ్యింది అంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సో that మన వాయిస్ కూడా ప్రపంచానికి తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత రెగ్యులర్గా నాకు ఫోన్స్ వచ్చేవి, పరిపాలన ఎలా ఉంది, పలానా అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, పలానా విషయాలు ఎలా ఉన్నాయని. అటువంటి టైంలో నేను ఒకవేళ నెగిటివ్ ఫీడ్బ్యాక్ రెండు మూడు సార్లు ఇచ్చాను. మా ఇంటి దగ్గర చెత్త ఎత్తట్లేదనో, మాకు స్ట్రీట్లో లైట్లు వెలగట్లేదనో, మాకు రోడ్డు వేయలేదనో నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తే మీరు నమ్మరు, టూ థౌజండ్ నైన్టీన్లో నా ఫ్యామిలీలో ఎవరి ఓట్లు లేవు, అందరి ఓట్లు తొలగించబడ్డాయి. అది కాకతాళీయమో యాదృచ్ఛికమో లేదా రాహుల్ గాంధీ అలిగేషన్ చేసినట్టు ఈసీ యొక్క నిర్వాహకమో ఈసీకి రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీ గారికి తెలియాలి. మధ్యలో నరేంద్ర మోడీ గారితో చట్టాపటాలు వేసుకు తిరుగుతున్న బాబు గారికి తెలియాలి. ఇవాళ Rahul Gandhi five types of votes చోరీ, ఐదు రకాలుగా ఓట్లు దొంగతనం చేయబడ్డాయి ఈ దేశంలో. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్న డిజిటల్ డేటా మొత్తం నాకు సబ్మిట్ చేస్తే definitely within one or two days we will open a complete conspiracy. ఈ దేశంలో జరిగిన కంప్లీట్ కాన్స్పిరసీని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కానీ ఎలక్షన్ కమిషన్ మాకు ఆ ఫెసిలిటీ ఇవ్వట్లేదు, మాకు డిజిటల్ రికార్డ్స్ ఇవ్వట్లేదు, ఓటింగ్ డేటా ఇవ్వట్లేదు, at the same time C C T V footage ఇవ్వట్లేదు. Mark this point, C C T V footage election commission ప్రతిపక్షాలు రిక్వెస్ట్ చేసినప్పుడు, డిమాండ్ చేసినప్పుడు ఇవ్వటం లేదట. ఇంత పెద్ద దేశానికి సీసీటీవీ ఫుటేజ్, ఎలక్షన్ జరిగినప్పుడు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ జస్ట్ ఒక్క నెలలో డిలీట్ చేస్తారంటే మీరు నమ్ముతారా? మీ ఇంట్లో ఉండే హార్డ్ డిస్క్, మీ సి మీ సెక్యూరిటీ కెమెరాస్లో ఉండే హార్డ్ డిస్కే దాన్ని టూ ఫిఫ్టీ సిక్స్ జీబీయో ఫైవ్ ట్వెల్వ్ జీబీయో మెమరీ కార్డు పెట్టుకొని ఆ జస్ట్ హార్డ్ డిస్క్ మన దగ్గర కనీసం రెండు నెలలు మూడు నెలలు మన ఇంటి ముందర ఉండే కుక్కల గురించి దాని గురించి తెలుసుకోవడానికి మనం పెట్టుకునే సీక్రెట్ కెమెరా వేస్తే రెండు మూడు నెలలు బ్యాకప్ ఉంటుంటే, ఈ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టిన ఎలక్షన్ నిలబెట్టాల్సిన ఎలక్షన్ కమిషన్ తీసిన సీసీటీవీ ఫుటేజ్ కేవలం నెల రోజుల లోపల డిస్ట్రాయ్ చేస్తున్నారు. నమ్ముతారా?
బట్ ఇది నిజం. ఎందుకు ఇలా జరుగుతుంది అని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే there is no answer from Election Commission and they are not even answering the same to the Supreme Court of India. Supreme Court ఈ ప్రశ్నలు వేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర ఆన్సర్స్ లేవు. ఇంత పెద్ద దేశంలో Election Commission can't store data more than one month after elections అంటే అంత పెద్ద నూట యాభై కోట్ల మంది ఎలక్షన్స్ డేటాని కేవలం ఒక నెల రోజుల్లో డిలీట్ చేస్తుంది ఎలక్షన్ కమిషన్. ఇటువంటి తరుణంలో ఎవరికైనా అనుమానాలు వస్తాయి. ప్రజాస్వామ్యంలో హక్కు ఉండాలి, ప్రజాస్వామ్యంలో జనానికి స్వేచ్ఛ ఉండాలి ఓటు వేయడానికి. ఎలక్షన్ కమిషన్ ఈ దేశానికి సంబంధించిన డిజిటల్ రికార్డ్స్ ఇవ్వనందున he has to concentrate on one assembly constituency, that is in Karnataka Mahadevapura అనే ఒక ఎలక్షన్ ఎలక్షన్ ఒక కాన్స్టిట్యుయెన్సీ మీద ఫోకస్ చేస్తే అది కూడా హార్డ్ కాపీస్ ఇచ్చారు. ఆ కాపీస్ కూడా not scannable, వాటిని స్కాన్ చేస్తే స్కానింగ్కి పర్మిషన్ ఇవ్వవు, అటువంటి టెక్నికల్ పేపర్స్ ఇచ్చారు. సో మాన్యువల్లీ వాళ్ళు కొన్ని సంవత్సరాలు టైం తీసుకొని they sorted out and they found out very crucial evidences. ఆ ఎవిడెన్సెస్లో ఐదు రకాల ఓట్ల దొంగతనాల గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. నెంబర్ వన్, ఒక్క మహదేవ్పుర అనే ఒక నియోజకవర్గంలో రాహుల్ గాంధీ గారు కనిపెట్టిన డూప్లికేట్ ఓటర్స్ పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది. డూప్లికేట్ ఓటర్స్ అంటే ఒక వ్యక్తి పలు ద పలుసార్లు అంటే ఒకే వ్యక్తి రకరకాల పోలింగ్ బూత్స్లో రిజిస్టర్ అయ్యి ఉండటం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఒక వ్యక్తి దాదాపు నాలుగు పోలింగ్ బూత్స్లో కనబడుతుంది. ఈ గుర్కిరీట్ సింగ్ దంగ్ అనే వ్యక్తి booth number one one six, booth number one twenty five, booth number one twenty six, booth number one twenty ఫోర్లో నాలుగు సార్లు రిజిస్టర్ అయి ఉన్నాడు. అంటే ఈ వ్యక్తి ఆ పలానా సెగ్మెంట్లలో నాలుగు సార్లు ఓటేశాడు. ఇక రెండోది ఫేక్ అడ్రసెస్. ఫేక్ అడ్రస్, ఒక మనిషి ఒక అడ్రస్లో ఉంటున్నాను అని ఓటింగ్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి చెప్పి ఆ పర్టికులర్ అడ్రస్కి వెళ్తే ఆ పర్టికులర్ ప్లేస్లో ఆ వ్యక్తి ఉండడు. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, ఆ వ్యక్తి address house number zero zero అని చూపిస్తుంది. అసలు దేశంలో ఎక్కడైనా హౌస్ నెంబర్ జీరో జీరో ఉంటుందా? So that is a fake address. ఇలా ఫేక్ అడ్రస్ ఉన్నవి నలభై వేల రికార్డ్స్ ఉన్నాయి. ఇక bulk voters in single address, ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ దానికి వెళ్తే దాదాపు ఒకే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్, అది కూడా ఒక రేకుల షెడ్ లాంటి ఇంటికి వెళ్తే అక్కడ నలభై మంది ఓటర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. సరే, రాహుల్ గాంధీ చెప్పింది మనం నిజం నిజం నమ్మాలా అంటే యా, ఇండియా టుడే వాళ్ళు ఏం చేస్తారంటే they have taken a sting operation. Rahul Gandhi చెప్పిన ఇంటికి వెళ్ళారు, అక్కడ ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేస్తే మేము కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఉంటున్నాము, ఇక్కడ ఎవడు లేడు, ఇక్కడ మేమే ఉంటున్నామని వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక ఇన్వాలిడ్ ఓట్స్, ఇన్వాలిడ్ ఓట్స్ అంటే ఆ ఓట్స్లో ఫోటో సరిగ్గా ఉండదు, ఫేస్ ఫీచర్స్ సరిగ్గా కనపడవు, లేదా అసలు ఫోటో ఉండదు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఇప్పుడు కొన్ని ఇక్కడ మునియప్ప అనే పేరు కానీ, గంగాధర అనే పేరు కానీ, ఈ సుబ్రహ్మణ్య అనే పేరు కానీ, ఇక్కడ వీళ్ళ ఫొటోస్ అత్యంత చిన్నగా కనపడి కనపడనట్టుగా ఇన్వాలిడ్ ఫొటోస్ ఉంటాయి. ఇప్పుడు ఇట్లా ఇన్వాలిడ్ ఫొటోస్ ఉన్నప్పుడు వాళ్ళకు ఓటేసే హక్కు ఉంటుంది, కానీ ఎవరేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు, ఎవరైనా వేయిస్తున్నారో మనకు తెలియదు. ఇక లాస్ట్కి వచ్చేసి ఈ ఈ ఇన్వాలిడ్ ఫొటోస్ దాదాపు నాలుగు వేల ఓట్లు ఉన్నాయి.
మిస్యూజ్ ఆఫ్ ఫామ్ సిక్స్ ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు మంది. ఈ మిస్యూజ్ ఆఫ్ ఫామ్ సిక్స్ అంటే సహజంగా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్లకు ఓటు హక్కు కల్పించడం కోసం కొత్తగా ఫామ్ సిక్స్ అని ఒకటి లాంచ్ చేస్తారు. ఆ ఫామ్ సిక్స్లో మీరు రిజిస్టర్ అయితే మీకు ఓటు హక్కు క్రియేట్ అవుతుంది. అంటే దాదాపు కొత్తగా ఓట్లు వేసే వాళ్ళ వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు, ఇరవై నాలుగు అంతే. అంటే ఫస్ట్ టైం ఓటేసేవాళ్ళు. కానీ అన్ఎక్స్పెక్టెడ్లీ ఈ ఒక్క నియోజకవర్గంలో ముప్పై మూడు వేల మంది ఫామ్ సిక్స్ ద్వారా కొత్త ఓట్లు చేర్చబడ్డారు. ఆ ముప్పై మూడు వేల మంది డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళు. ఈ ముప్పై మూడేళ్ళు ముప్పై మూడు వేల మంది ఫామ్ సిక్స్లు అంతా అన్ని ఫామ్ సిక్స్లు కాదు ఇవి, కేవలం డెబ్బై సంవత్సరాలు పైబడిన ఫామ్ సిక్స్. వీళ్ళందరూ ఎలా చేర్చబడ్డారు, ఎక్కడి నుంచి చేర్చబడ్డారు అంటే దాదాపు ఒక నియోజకవర్గంలో లక్ష ఓట్లు కొత్తగా యాడ్ చేయబడ్డాయి. ఇక రాహుల్ గాంధీ గారు చెప్పిన మరో మాట ఏంటంటే తీసివేసిన ఓట్ల గురించి మాకు లెక్క తెలియదు, ఇంకా దాని గురించి చేస్తున్నాం మేము ఇన్వెస్టిగేషన్ అని చెప్పడం జరిగింది. నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు ఇప్పుడు నా ఓట్లు తీసివేశారు. అలాగా జెన్యున్ ఓటర్స్ ఓట్లు ఎంతమంది పోయాయి ఎవరు బయటకు వచ్చి చెప్పరు. ఎందుకంటే ఎవరి కుటుంబాలు వాళ్ళకి బాధ్యతగా ఇంపార్టెంట్, ఎవరికైనా వాడి జీవితం ఇంపార్టెంట్, కెరియర్ ఇంపార్టెంట్. ఇప్పుడు నా ఓటు కోసం నేను రోడ్డు ఎక్కడానికి ఇదేం సర్కార్ సినిమా కాదు కదా. సో అలా ఓట్లు పోవటం, ఓట్లు యాడ్ అవ్వటం, ప్రజాస్వామ్యంలో టెక్నాలజీ వచ్చింది కదా దాన్ని అడ్డం పెట్టుకొని మనం రాజకీయాలు గెలిచేద్దాం అని ఎవడన్నా ప్రయత్నం చేస్తే మన పరిస్థితి ఏంటి? ఎన్డీఏ అలయన్స్ ఎప్పుడైతే ఎన్డీఏ అలయన్స్లో చంద్రబాబు నాయుడు గారు చేరుతున్నారో, ఆ ఎన్డీఏ అలయన్స్లో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రభంజనాన్ని సృష్టించగలుగుతున్నారు అంటే దాని గురించి మనం ఏం మాట్లాడాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్స్ మనం నిన్న కూడా మాట్లాడాం. సాయంత్రం ఫైవ్ తర్వాత విపరీతమైన టర్నౌట్ జరగడానికి కారణం ఏంటి? అంతమంది వచ్చి క్యూ లైన్స్లో నిలబడడానికి కారణం ఏంటి? ఆ తర్వాత లోపల పోలింగ్ బూత్లో జరుగుతున్నది ఏంటి? ఆ సీసీటీవీ రికార్డ్స్ మన దగ్గరికి రాకుండా పోవటానికి కారణం ఏంటి? ఇంకా వీటన్నిటికీ మనం ప్రశ్నలు లేవనెత్తితే మన తల చెడిపోవడం తప్ప ఏం లేదు. అంటే ఏదో మోసం జరుగుతుంది, ఆ మోసాన్ని ఆపలేకపోతున్నాం. ఈ రెండు అయితే నిజాలు. ఆ మోసం ఏంటి అనేది నాయకులకే తెలియాలి, మీరే నిజాలు చెప్పాలి. ఒక party which is ruling in a state, ఒక ప్రాంతీయ పార్టీని సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే ఒక నేషనల్ పార్టీ తమ స్వలాభం కోసం రాష్ట్రంలో తొక్కేయొచ్చునా? ఇక సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ ఫెడరలిజం గురించి మనం మాట్లాడుకోవడం అవసరమా? కోఆపరేటివ్ ఫెడరలిజం అని జబ్బలు చరుచుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ is this right అని రాహుల్ గాంధీ వేస్తున్న ప్రశ్నకు మీ దగ్గర సమాధానం ఉందా? అండ్ చంద్రబాబు నాయుడు గారు, దేశంలో ఇంత పెద్ద డిబేట్ జరుగుతున్నప్పుడు మీరు కనీసం నోరు తెరవాలి. I don't expect Pawan Kalyan to talk, ఎందుకంటే ఆయనకు అర్థం కాదు ఇవన్నీ. ఆయన జస్ట్ ఒక ఆయన ఆయన గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. చంద్రబాబు నాయుడు గారు మీరు నోరు తెరవాలి. You have to open your mouth and speak about what's happening in India. ఎందుకంటే ఇండియాలో IT తెచ్చింది మీరే, దేశ రాజకీయాలను శాసించేది మీరే, ఈరోజు దేశంలో ఈ ప్రభుత్వం నిలబడ్డానికి కారణం కూడా మీరే. ఇరవై ఐదు సీట్లతో ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందని రాహుల్ గాంధీ గారు చేస్తున్న అలిగేషన్స్కి ఒక రకమైన కా బాధ్యత మీరు మోస్తున్నారు. దీని గురించి మీ స్పందన ఏంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఈ దేశ ప్రజలకు మీరు తెలియజేయాలి చంద్రబాబు నాయుడు గారు.